Ninety nine TV నేను పర్వినిక. డీటెయిల్ చూస్తే వైసీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఇక డిప్యూటీ సీఎం పవన్ భార్య అన్న లెజినోవాపై మీడియాలో విష ప్రచారం చేయటంపై నిరసన వ్యక్తం చేశారు. టీటీడీ గోశాలను అడ్డం పెట్టుకున్న నీచ రాజకీయాలను తెరలేపారన్నారు. ఇక అన్న లెజినోవా శ్రీవారి ఆలయంలో డిక్లరేషన్ ఫామ్పై సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకోవడానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఇక గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో శ్రీవారి ప్రసాదాల్లో వాడే నెయ్యిని కల్తీ చేసి అపవిత్రం చేశారన్నారు. ఇక టీటీడీలోనూ తిరుపతి తూడాలో మొత్తం ఒకే సామాజిక వర్గం పాలన కొనసాగించారని విమర్శించారు. అందినంత దోచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో దర్శనాల పేరుతో కోట్లాది రూపాయలు దండుకున్నారని అన్నారు. ఇక వైసీపీ పాలనలో జరిగిన అవినీతి దోపిడీపై తమ వద్ద సాక్ష్యాధారాలు ఉన్నాయని బహిరంగ చర్చకు కూడా సిద్ధమని సవాల్ విసిరారు.
మాట్లాడాం గోశాలలో చైర్మన్ గారు, నేను, భానుప్రకాష్ రెడ్డి గారు, అక్కడున్న నరసింహయాదవ్ గారు కానీ అందరూ కలిసి కూడా మాట్లాడడం జరిగింది. జరిగిన సంఘటనలు కూడా మీకు చూపించడం జరిగింది అక్కడ ఏ విధంగా ఉందని. అయినా కరుణాకర్ రెడ్డి అండ్ టీం ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక కీర్తిని, వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తిని, హిందువుల యొక్క మత కీర్తిని ఏ విధంగా అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో కరుణాకర్ రెడ్డి చేస్తున్నాడో మీకు తెలుసు. ప్రతి ఒక్క కులస్తుకి, హిందూ కులస్తుకి హిందూ కానీ తెలుగుదేశం పార్టీ అన్ని మతస్థుల పార్టీ, ఎన్డీఏ కూటమి అన్ని మతస్థుల పార్టీ, హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ప్రతి ఒక్క కులాన్ని తెలుగుదేశం పార్టీ ఆదరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే తిరిగి చైర్మన్ పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జరిగిన సంఘటనలు మీకు తెలుసు. ఈరోజు గోసు గోవులు మర్చి మా చనిపోయినాయి అంటున్నాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నవంబర్ పంతొమ్మిది ఇరవై తేదీ తుఫాన్లు వచ్చింది. ఈశాన్య రాష్ట్రాలు మొత్తం జరిగి మనకు కూడా వచ్చింది. దాని పేరు నివార్, ఇంకొక పేరుతో వచ్చింది. ఆ రోజు పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గం ఏ విధంగా అతల కుతలు అయింది మీరు చూసుంటారు. ఆ రోజు ఇదే గోశాలలో సుమారు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు ఆవులు చనిపోయింది. ఎక్కడా కానీ ఆయన ఆ రోజు శాసనసభ్యుడు, తిరుపతికి శాసనసభ్యుడు, చంద్రగిరిలో ఒక శాసనసభ్యుడు ఉన్నాడు. ఆ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న గోశాలలో ఆ రోజున్న శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల తుమ్మలగుంట చెరువు వాటర్ రాకుండా నిలిపేసిన దానివల్ల రోడ్ల పైన వచ్చి గోశాల మునిగిపోయి ఆవులు చనిపోయింది, మీరు చూశారు. అది ఎక్కడైనా వచ్చిందా? మొన్న కూడా మాట్లాడాం గోశాలలో చైర్మన్ గారు, నేను, భానుప్రకాష్ రెడ్డి గారు, అక్కడున్న నరసింహయాదవ్ గారు కానీ అందరూ కలిసి కూడా మాట్లాడడం జరిగింది. జరిగిన సంఘటనలు కూడా మీకు చూపించడం జరిగింది అక్కడ ఏ విధంగా ఉందని. అయినా కరుణాకర్ రెడ్డి అండ్ టీం ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక కీర్తిని, వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తిని, హిందువుల యొక్క మత కీర్తిని ఏ విధంగా అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో కరుణాకర్ రెడ్డి చేస్తున్నాడో మీకు తెలుసు. ప్రతి ఒక్క కులస్తుడికి, హిందూ కుల